లంక నివాసుడరా.
అక్షయుండనే ఇక్షితి లోపల దక్షిణ లంక నివాసుడరా.
అక్షయుండనే నిశ్చితి లోపల దక్షిణ లంక నివాసుడరా.
అక్షయుండనే ఇక్షితి లోపల దక్షిణ లంక నివాసుడరా.
వేయి గజంబులు ఎదురుగా వచ్చిన సంగరమున జయింతుమురా.
వేయి గజంబులు ఎదురున వచ్చిన సంగరమున జయింతుమురా.
వేయి గజంబులు ఎదురుగా వచ్చిన సంగరమున జయింతుమురా.
వేయి గజంబులు ఎదురున వచ్చిన సంగరమున జయింతుమురా.
రావణ సూర్యుని చిన్ని పుత్రుడను తల్లి మండోదరి వినరా.
రావణ సూర్యుని చిన్ని పుత్రుడను తల్లి మండోదరి వినరా.
రావణ సూర్యుని చిన్ని పుత్రుడను తల్లి మండోదరి వినరా.
రావణ సూర్యుని చిన్ని పుత్రుడు తల్లి మండోదరి వినరా.
ఇంద్రుని రణమున గెలిచిన వాడు ఇంద్రజిత్తు నా అన్నయురా.
ఇంద్రుని రణమున గెలిచిన వాడు ఇంద్రజిత్తు నాయన్నయ్యరా.
ఇంద్రుని రణమున గెలిచిన వాడు ఇంద్రజిత్తు నా అన్నయురా.
ఇంద్రుని రణమున గెలిచిన వాడు ఇంద్రజిత్తు నాయన్నయ్యరా.
ధరణి కల్పపురి పురమున వెలసిన శివశంకరునే దలిచెదరా.
ధరణి కల్పపురి పురమున వెలిసిన శివశంకరునే దలిచెదరా.
ఏ శివశంకరునే దలిచెదరా.
శివశంకరునే దలిచెదరా.
అక్షయుండనే నిక్షితి లోపల దక్షిణ లంక నివాసుడరా.
అక్షయుండనే ఇక్షితి లోపల దక్షిణ లంక నివాసుడరా.
ఏ దక్షిణ లంక నివాసుడరా.
దక్షిణ లంక నివాసుడరా.
ఏ సేవగా
అయ్యా మంచను మహారాజా నీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
నా ఊసిపోయింది, నా ఊసిపోయింది కొట్టిండు కోతి. మహారాజా, నీ నామము, నీ పట్టణము, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్తారము తెలియజేయము.
నా యొక్క నామమైన ఆ లంకాపురిని ఏలేటటువంటి రవణాసురుని యొక్క చిన్ని పుత్రుడను అక్షయుడు నా నామము.
అయ్యా, లంకా పట్టణము పరిపాలించినటువంటి రావణ రాజేంద్రుడు నీ యొక్క తండ్రి పేరు.
అవును,
మీ పట్టణము లంకాపురి పట్టణము. నీ నామము లక్షల సైన్యాన్ని అధమ అధమరించినటువంటి నీ యొక్క అక్షయుడు నీ నామము.
లంకాపురి పట్టణం అక్షయుడు. అవును, వెయ్యి గజములు ఒకేసారి ఎదురుగా వచ్చిన వాటిని చిత్తు చిత్తు చేయగల సమర్థుడను నేను.
మహారాజా, చిత్తు చిత్తు చేసిన లక్షల సైన్యాన్ని ఒకటేసారి వచ్చినా కూడా చిత్తు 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 చేసినావు.
అవును,
మరి మరి బొత్తు బొత్తు ఎవరు చేస్తారయ్యా?
మా అన్న చేస్తాడు.
మీ అన్నయ్య చేస్తాడా? అయితే నీతో కాదా అయ్యా, మీ అయ్య పిలుస్తాడు మహారాజా. ఇంకా నీ తల్లి పేరు?
మా తల్లి పేరు మండోదరి, మా అన్న ఇంద్రజిత్తు.
మీ తల్లి, మీ అన్న మందుల విత్తు.
ఇంద్రజిత్తు. నువ్వు
ఏ పేరు?
ఇంద్రజిత్తు.
అదే మందుల విత్తు.
ఇంద్రజిత్తు.
అయ్యో
వెయ్యి ఒకసారి వెయ్యి.
నిన్ను వధించదని ఇప్పుడే.
నన్ను కోతి కొట్టింది, ఇప్పుడు నన్ను నువ్వు కొట్టలేదా?
అవును,
నేను ఏం చేయాలి? అందరి కోతులు ఏమైనా చేస్తారేం నా?
నా యొక్క చిన్ననాన్నలు అయిన విభీషణుడు, కుంభకర్ణుడు.
మీ యొక్క చిన్ననాన్నలో విభీషణుడు, కుంభకర్ణుడు,
అవును, మా యొక్క మేనత్తలు ఆ లంకిని మరియు సుగంధి.
లంకిని సుగంధి.
సుగంధి మా యొక్క మేనత్తలు.
సుగంధి మేనత్త.
అవును,
నీ భార్య నీ లెక్కనే అనిపించింది, నువ్వే కాస్తాను అనుకున్నా నేను. నువ్వు సుగంధి చేసాం కాదా?
పోలికలు పోలికలు అవే ఉన్నాయి.
కాదు,
పోలికలు అవే ఉన్నాయి. నీ మేనత్తను అంటే అంత మేనత్త పోలికలే.
మా మేనత్త కనుక
ఆ, అదే అదే అదే
అబ్బో, లగ్గమైందా మీ మేనత్తకు?
అయింది.
కాలే.
అయింది అయింది.
ఎప్పుడు చేసుకుంటాడో ఏమో. హరీష్ చల్లకుండా మూడేళ్ళ ఏ ఏళ్ళ దాకా అయితే అంటాడు. హరీష్ పెళ్లి చేసుకుంటాడు. సుగంధి మూడేళ్ళ రాట రాముడు ఎంబడి పడబట్టి మళ్ళా ఏం చేస్తున్నావు ఏమో. నేను నేను కూడా చెప్పినా చేసుకోవాలి చేసుకోవాలి అయ్యా. రేపు రోజులు మంచిగా లేవయ్యా. వాట్సాప్లలో ఫేస్బుక్లలో అన్ని ఘోర ఘోరంగా వస్తున్నాయి. చేసుకుంటాడో మరి ఎవరు? ఇప్పుడు మీ అత్త సుగంధి మరి నాకు చేస్తాను రేపు చేస్తానే బాధ్యత
అవును,
నిన్న అను అనుకున్నట్టు ఇవాళ అనుకోరా.
అనుకున్నట్టు అవుతుంది. నేను మొక్కినయ్యాలా, అందుకే ఆనదేవుడు బండాయిండు. ఇక నాకు కూడా పెళ్లి చేస్తాడు, చేయిస్తారా మీ బాంచను. నీ కాలు కడిగి నెత్తిలో పోసుకుంటా మా బామ్మారిది కడుగుతాడు కాళ్ళు. మీ నాయన గారు రమ్మన్నారు, పోదాం పోదాం.
అలాగే వెళ్దాం. శివ శివ శంకర కావగర వేలరా,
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 కావగర వేలరా మము ప్రోవగర వేలరా,
కావగర వేలరా భోవగర వేలరా,
నిన్ను నమ్మిన వారలను బ్రోచెదావు దయతోను,
వినవారలను బ్రోచెదాను దయతోడ,
నిన్ను నమ్మిన వారలను బ్రోచెదావు దయతోను,
నిన్ను నమ్మిన వారలను బ్రోచెదాను దయతోడ,
శివ శివ శంకర కావగర వేలరా.
శివ శివ శంకర కావగర వేలరా.
నాయనగారు, ఇదే నా వందనములు. నన్ను పిలిపించుటకు కారణమేమో తెలుపు కదా తండ్రి గారు.
కుమార అక్షయ, చల్లగా వర్ధిల్లుము. హే కుమారా, ఎక్కడుండో కోతి వచ్చి మన వనమునంత పాడు చేసి మన రాక్షసులను కొట్టి చంపి ఉన్నదట. నీవు ఈ క్షణమున పోయి ఆ కోతిని పట్టుకదేమో కదా.
అవునా నాయనగారు? అయితే ఇప్పుడే వెళ్ళి ఆ కోతిని మీ వద్దకు తీసుకువచ్చేదను.
అలాగే వెళ్ళిరమ్ము, విజయోస్తు.